Praise the Lord, hallelujah. క్రీస్తు సిలువ ధ్యానములు నలభై రోజు వీక్షిస్తున్న మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథము నుండి యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం. ఆ దినమున సిద్ధపరచు దినము మరుసటి విశ్రాంతి దినము మహాదినము గనుక ఆ దేహములు విశ్రాంతి దినమున శిలువ మీద ఉండకుండునట్లు వారి కాళ్ళు విరగొట్టించి వారిని తీసివేయించమని యూదులు పిలాతును అడిగిరి. ఆమెన్, హల్లెలూయా. సిలువ వేసిన మరుసటి రోజు విశ్రాంతి దినము గనుక సిలువ మీద ఆ దేహము ఉంచకూడదు అని యూదుల ఆచారం. మరియు వారి కాళ్ళు విరగొట్టించిన పిదప వారి దేహములు క్రిందకు దించవలెను. ఎంత దారుణమైన సిలువ శిక్ష ఆ రోజుల్లో అమలులో ఉన్నది. ఉరిశిక్ష ఈ కాలంలో ఉన్న శిక్ష. ఆ కాలంలో సిలువ శిక్ష అనేది బందిపోటు దొంగలకు, నీచమైన కార్యములు చేసిన వారికి చిత్రహింసలు పెట్టి చంపడం అనేది చాలా దారుణమైన శిక్ష. మనిషిని ప్రాణంతో ఉండగానే చంపడం అనేది రోమా ప్రభుత్వంలో జరిగేది. యేసయ్య సిలువలో చనిపోయినారు. ఆ బందిపోటు దొంగలు ఇంకా కొరప్రాణంతో ఉన్నారు. కుడివైపు దొంగను కాళ్ళు విరగొట్టినారు, ఎడమవైపు దొంగను కాళ్ళు విరగొట్టినారు. యేసయ్య దగ్గరకు వచ్చి చూచినప్పుడు యేసయ్య తన తండ్రికి ఆత్మను అప్పగించారు. సైనికులు చూసి యేసయ్య బ్రతికి ఉన్నాడా లేదా అని గుర్తించుటకు ప్రక్కలో బల్లెముతో పొడిచారు. వెంటనే రక్తము నీరు కారెను. ప్రక్కలో బల్లెముతో పొడిచిన వాడు యేసయ్యను నమ్ముకున్నాడు. ఆయన చెప్పినది సత్యమే, మీరు నమ్మునట్లు ఈయన సత్యమే చెప్పి ఉన్నాడు. ఆయన ఎముకలలో ఒకటైనను విరువబడదు అని లేఖనములు చెప్పినట్లు నెరవేరింది అని సైనికుడు యేసయ్యను నమ్ముకున్నాడు. మరి నీవు నేను యేసయ్యను సైనికుని వలె గాయపరిచినాక నమ్ముకుందామా, లేక యేసయ్య వాక్యము విని నమ్ముకుందామా? ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.